శ్రీ రామకృష్ణ పరమహంస గారి యొక్క శిష్యులలో ఒక్కొక్కరిలో ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. అటువంటి శిష్యులలో త్రిగుణాతీతానంద అనే శిష్యుడు అసమాన యోగి పుంగవులు. ఆయన యొక్క ఆహారపు అలవాట్లు, ఆత్మనిగ్రహం అసాధారణం. ఇతనిని చూసిన వారు ఆశ్చర్యపోయేవారు. ఒకసారి త్రిగుణాతీతానంద స్వామివారికి కడుపు నొప్పి వచ్చింది. చికిత్స కోసం తెలిసిన డాక్టర్ వద్దకు వెళ్ళారు. స్వామివారు వచ్చారని ఆ వైద్యుడు రసగుల్లాలు తెప్పించారు. ఆ స్వామివారు ఏకంగా 2 డజన్ల రసగుల్లాలు తినేశారు. ఆ వైద్యుడు, స్వామి మీరు వచ్చిన పనేమిటో చెప్పలేదు అని అడగ్గా, కడుపు నొప్పి, చికిత్స కోసం వచ్చాను అని అన్నారాయన. ఆ మాట విని ఆశ్చర్యపోవడం డాక్టర్ గారు వంతయ్యింది. కడుపు నొప్పితో 2 డజన్ల రసగుల్లాలు తిన్నారు మరి. మరొకసారి ఒకరి ఆహ్వానం మేరకు వారింటికి భోజనానికి వెళ్ళారు. ఆయనతో పాటు మరో ఇద్దరు వెళ్లాల్సి ఉండగా వారు పోలేదు. ఆహ్వానించిన భక్తురాలు ఆహార పదార్థాలు వృధా అవుతాయని బాధపడింది. అది గమనించి ఆయనే మొత్తం ఆహారాన్ని తినివేశారు. ఇంకొక సమయంలో సుమారు 6 లీటర్ల పాలు ఆగకుండా తాగి జీర్ణం చేసుకున్నారు. ఆహారం స్వీకరించడంలో ఆయనకు వింతైన సామర్థ్యం ఉండేది. అలాగే రోజుల తరబడి నిరాహారిగా కూడా ఉండగలిగేవారు. కొన్ని రోజుల పాటు రోజుకి ఒక అరటిపండు మాత్రమే తింటూ బిల్వ వృక్షం కిందనే తపస్సు చేసుకుంటూ ఉండిపోయేవారు. మరో సందర్భంలోనైతే రోజుకి సుమారు 60 గ్రాముల అన్నం, 60 గ్రాముల కారంతో నెల రోజులు గడిపారు. స్వామి త్రిగుణాతీతానందకు దేహస్పృహ చాలా తక్కువ. చలికాలంలో కూడా పలచని వస్త్రంతోనే శరీరాన్ని కప్పుకునేవారు. తీవ్ర జ్వరంతో వణుకుతూ కూడా చన్నీళ్ల స్నానం చేసి సుష్టుగా భోజనం చేస్తారు. దానితో జ్వరం పూర్తిగా తగ్గిపోతుంది. ఈ విధంగా ఆయన అలవాట్లు చూసేవారికి వింత గొలిపేవి. స్వామి వివేకానంద వారి ఆదేశం మేరకు కాలాంతరంలో ఆయన అమెరికాలో వేదాంత ప్రచారంలో చురుగ్గా పాల్గొన్నారు. శక్తివంతమైన సూక్తుల ద్వారా బోధించడం వీరికి చాలా ఇష్టం. ఈయన యోగిలా జీవించు, గుర్రంలా పనిచేయి, ఏమైనా చేయాలనుకుంటే ఇప్పుడే చేసివెయ్యు, గమనించు, ప్రార్థించు అటువంటి సుభాషితాలను అట్టలపై రాసి గోడకు వేలాడదీసేవారు స్వామి త్రిగుణాతీతానంద మహారాజు వారు.